parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ యాభై ఐదవ భాగం హై స్కూల్ పర్వంలో ఇరవై నాలుగో భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు హై స్కూల్కి సంబంధించినటువంటి విశేషాల్లో మొట్టమొదటిది పాకెట్ గైడ్స్, వర్క్ బుక్స్, వీటి గురించి కొద్దిగా డిస్కస్ చేసుకోవాలి. ఎందుకంటే పదవ తరగతి అనగానే అందరి దృష్టి ఆ పదవ తరగతి మీద ఉంటుంది. స్టూడెంట్స్లో కూడా ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం పబ్లిక్ కొంచెం స్పెషల్గా చదవాలి, కొంచెం ఎక్కువ కష్టపడాలి, పాస్ అవ్వాలి ఎలాగైనా సరే అనేటువంటి ఒక భావన మనసులో నింపేలాగా వాతావరణం ఉంటుంది. ఎవరు అడిగినా సరే ఈ సంవత్సరం పబ్లిక్ మరి ఎలా చేస్తావో ఏం చేస్తావో ఏంటో అంటూ ఉంటారు. అందులో పబ్లిక్ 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 అనే మాట కొన్ని వేల సార్లు రామనామ జపంలాగా ఏమవుతుందంటే ఈ స్టూడెంట్స్ యొక్క మైండ్లో అలా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఇంతకు ముందు నైన్త్ క్లాస్ వరకు వ్యవహరించిన దానికంటే కొంచెం భిన్నంగా వ్యవహరించాలి అనేటువంటి ఒక భావన అయితే అందరిలో కలుగుతుందన్నది నిజం. అలాగే మేము కూడా సిద్ధమవుతున్నాం. దానికోసం కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి గైడ్స్, ఒకవేళ నోట్సెస్ అవి సకాలంలో పూర్తవ్వకపోయినా ఏదైనా ఇంపార్టెంట్ చదువుకోవాలన్నా గైడ్స్ చదివితే ఎలా ఉంటుంది అనేటువంటిది గైడ్స్ కొనేవాళ్ళు. ఆ గైడ్స్లో టెన్త్ క్లాస్కి అప్పటికి వచ్చినప్పుడు పాకెట్ గైడ్స్ అని కొద్దిగా ఉండేవి, చిన్నగా ఉండి పాకెట్ గైడ్స్. చెప్పాలంటే ప్రత్యేకించి స్లిప్పుల కోసం పాకెట్ గైడ్స్ అని చెప్పచ్చు. ఎందుకంటే పెద్ద గైడ్లో ఉన్నటువంటి మ్యాటరే ఇందులోనే ఉంటుంది, కాస్త చింపుకొని పట్టుకెళ్ళడానికి వీలుగా ఉండే విధంగా తయారు చేసిన పాకెట్ గైడ్స్. స్వస్తిక్ డిపా స్వస్తిక్ బుక్ డిపో వాళ్ళు ఒకటి వేసేవారు. పబ్లిక్లో స్లిప్పులు అది స్లిప్పులు పెట్టడం, జాగ్రత్తగా రాయడం అనేటువంటి దాంట్లో కూడా కొంతమందికి అనుభవము ధైర్యం ఉండేది. స్లిప్పులు పెట్టి దొరికితే డిబార్ చేయడం అనేటువంటి విషయము తెలుస్తుంది. అందువల్ల కొంతమంది స్లిప్పులు పెట్టడం అంటే భయపడతారు. ఆ కేటగిరీలోకి మేము వస్తాం. ఎందువల్లంటే చెప్పాం కదా వాతావరణం అంతా కూడా కాబట్టి ఆ స్లిప్పులు పెట్టడం అనేటువంటి సాహసం చేసేటువంటి మానసిక స్థితి లేదు. ఉన్నది రాయడం. ఒకవేళ ఏదైనా ఎవరైనా కొంచెం ఏదైనా హెల్ప్ చేస్తున్నా అంటే ఎదుటివాడో పక్కవాడో చేస్తే వాడు దాంట్లో కొద్దిగా అలా చూసి రాసుకోవచ్చు. అప్పుడు మాస్టర్ మాత్రం ఏమంటాడు, ఏయ్ జరగండి అని సరి సరిగా కూర్చో, సిట్ రైట్ అంటాడు, అంతే తప్ప ఇదేమీ లేదు. కానీ స్లిప్పుతో కనుక దొరికినట్లయితే ఏమవుతుంది, డిబార్ చేసేస్తారు. ఓ రెండు రెండు సంవత్సరాలు పబ్లిక్కి రాయకపోవడము, ఇలా రకరకాలు ఉండి డిబార్ అయిపోయేట గొప్పగా అదొక వార్త కింద చెప్పుకునేవారు. అందువల్ల కొంతమంది స్లిప్పులకు దూరంగా ఉంటే, కొంతమంది చాకచక్యంగా ఎలాగైనా సరే స్లిప్పులు రాయొచ్చు అనే విధంగా కొంతమంది ఉండేవారు. ఇవంతా పబ్లిక్ విశేషాలు వచ్చినప్పుడు చెప్తా. ముందు పబ్లిక్ సంవత్సరంలోకి ప్రవేశించేసాం. ఆ పబ్లిక్ సంవత్సరంలో ప్రవేశించినప్పుడు కొంచెం ఏదో కొంచెం ఎక్కువసేపు ఖచ్చితంగా కాసేపు చదవాలను, కొంచెం క్వశ్చన్స్ ఏవో ముందు రెడీ చేసేసుకోవాలి ఇంపార్టెంట్ అని. మా గంధం రామకృష్ణ ఉండేవాడు. అందులో అతనికి ఏంటంటే చదివేదే కొంచెం తక్కువ. మేము మా బ్యాచ్ అంతా ఇంచుమించు పెద్ద ఎక్కువ చదివేసేదేం కాదు. అతను ఏం చేసేవాడంటే ఒక నమ్మకం కొంతమందికి ఫ్రెండ్స్కి ఏంటంటే అలా ఆలోచించి ఆలోచించి నాలుగైదు పేపర్లు అవి స్టడీ చేసి ఇది ఖచ్చితంగా వస్తుంది, ఇది ఇన్ని సంవత్సరాల పేపర్లో ఇచ్చాడు, పాత పేపర్లు తిరగడం ఇలా ఉంటుంది. అందువల్ల అతనికి రెండు రకాల కేటగిరీలు తీసి తీసుకునేవాడు. ఏంటి, ఫస్ట్ ఐఎంపి. ఐఎంపి అంటే ఇంపార్టెంట్. నెక్స్ట్ కేటగిరీ ఉంది విఐఎంపి, వెరీ ఇంపార్టెంట్ అని, ఖచ్చితంగా వస్తుంది, ఇది ఎక్కువ సార్లు వచ్చింది పబ్లిక్లో అని. ఇంకో వి ఎక్స్ట్రా చేస్తారు, V V I M P, very very important. Last grade ఇంకా టాప్ గ్రేడ్ మూడోది వెరీ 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 ఇంపార్టెంట్. అందువల్ల అతను ఒక రెడ్ పెన్ తోటి క్వశ్చన్ పక్కన ఏం చేసి V V V I M P, V V V I M P, V I M P, I M P ఇలా నాలుగు కేటగిరీల కింద డివైడ్ చేసేవాళ్ళు. అన్నీ చదివేసిన వాళ్ళు ఉండేవారు. కానీ మేము అన్నీ చదివే కేటగిరీలో లేం కాబట్టి ముందు పబ్లిక్కి వచ్చినప్పుడు ప్లానింగ్ అంటే ఐఎంపి క్వశ్చన్స్ ఎన్ని కొన్ని తయారు చేసుకోవడం, అవి చదువుకోవడం. అంత కూడా చదవలేకపోతామంటే ముందు వివివిఐఎంపి దగ్గర నుంచి వచ్చి రాసుకో, అవి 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 ప్రాక్టీస్ చేసుకుంటూ ఎన్ని చదవగలిగితే అన్ని. ఇలాగ ఏదో ఒక ప్లాన్ ఉండేది. కంబైన్డ్ స్టడీ అన్నాం కదా, బాణాల వారి ఇంట్లో రాత్రి కొన్ని కొన్ని క్వశ్చన్స్ చదవడం, అందులో ఇష్టమైన సబ్జెక్టులు కొంచెం ముందే చదివేసి వాళ్ళకి ఎన్ఎస్ బ్రహ్మాండంగా అర్థమయ్యేదని చెప్పేవాళ్ళు కదా, పిఎస్లో కొద్ది వెనకబడి ఉండేవాళ్ళు. అలాగా ఇంగ్లీష్ దక్షిణామూర్తి గారు చెప్పేవారు చక్కగా. కొన్ని డైలాగ్ డెలివరీ, ఎలా డైలాగ్ ఎలా రాయాలి అది చాలా బాగా చెప్పారు అప్పుడు. అంటే ఇద్దరు కలుసుకుంటారు ఫ్రెండ్స్, రాము సోము. రాము ఏమంటాడు, సోము ఏమంటాడు, ఒక ఐదు క్వశ్చన్స్ తయారు చేయాలి, ఐదు మార్కులు డైలాగ్ డెలివరీ అని చెప్పేసి. అందువల్ల గుడ్ మార్నింగ్ అండం, వెరీ గుడ్ మార్నింగ్ అండం, how are you అండం, వెరీ ఫైన్, ఇలా ఏవో చక్కగా మంచి మంచి బాగా అనుభవం ఆయన రంగరించి మాకు అందించడం వల్ల ఏమైందంటే ఇప్పటికే బాగా గుర్తున్నాయి డైలాగ్ డెలివరీ అనేటువంటి. ఇలాగ కొంత పబ్లిక్ ఇదిలో పడ్డాము. మరి ఒకసారి వాతావరణంలోంచి ఊరి వాతావరణంలోకి వచ్చినట్లయితే అన్ని వీధుల్లోనూ కూడా పెద్ద పెద్ద నూతులు ఉండేవి. ఒక్కో ఏరియాకి ఒక్కొక్క నూతు, రెండు వీధులకు ఒకటి కానీ వీధికి ఒకటి చప్పున కానీ ఆ పరి ఆ సంఖ్యని బట్టో అక్కడ ఉండేటువంటి ప్లేస్ని బట్టో నూతులు ఉండేవి. అందరూ చేదలు వేసి తోడుకోవడమే. తాటాకు చేదలు కూడా ఉండేవి, ఇనప బకెట్లు ఉండేవి. ఆ చేద చేమతాడు మంచి డిమాండ్గా చేంతాళ్ళు బోళ్ళు కొనేవారు. ఇప్పుడు చేంతాడు కొనేవాళ్ళు ఎవరు లేరు. నేను చేదలు వేసేవారు కదా, అందరి ఇళ్లల్లోనూ నూతులు ఉండేవి, చేదలు ఉండేవి, చేదలతో నీళ్లు తోడుకునేవారు. కాబట్టి ఆ నూతి పెద్ద నూతులు ఎందుకంటే ఒక ఏడెనిమిది ఇళ్ల వాళ్ళు వచ్చినా సరే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఆగకుండా, ఎందుకంటే పొద్దున్నే అందరూ వస్తారు వాటర్ కోసం, బిందెలతో పట్టుకెళ్తారు. పట్టుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కుండీలు అవి పెట్టుకుని అందులో పోసుకుంటారు. నూతులు లేనటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంటికి పట్టుకెళ్ళడం, ఆ నీళ్లు స్టాక్ పెట్టుకుంటారు, రెండు కుండీలో మూడు కుండీలో గుండిగలోను గంగాళం గుండిగలు ఇలాంటివి ఉండేవి. వాటర్ స్టాక్ పెట్టుకోవడం కోసం పొద్దున్నో సాయంత్రం ఓ ప్లాన్ చేసుకుని వీళ్ళని బట్టి ఇద్దరు ముగ్గురు సాయం పట్టుకుంటూ ఒకళ్ళు తోడేస్తూ పోసేస్తూ ఉంటే ఒకళ్ళ బిందె పట్టుకెళ్ళి అక్కడ వాళ్ళ ఇంట్లో పోసేసుకుని మళ్ళీ ఖాళీ బిందె తెచ్చేయడం, మళ్ళీ పోయడం, ఇదంతా జరిగేది. స్నానాలు అవి కూడా మళ్ళీ తోసుకెళ్ళి తోడుకెళ్ళి నీళ్ళు అక్కడ పట్టుకెళ్ళి అక్కడ ఇది చేయడం కంటే అని మగవాళ్ళు వాళ్ళు కొంతమంది ఏం చేసేవారంటే పిల్లల్ని కూడా నూతుల దగ్గర పంపేసేవారు, తోడేసుకుని ఒకళ్ళు తోడు పోసేసేవారు, నూతి దగ్గర స్నానాలు చేసేసేవాళ్ళు. చాలా సరదాగా ఉండేది. ఆటలు అవి ఆడేటప్పుడు కూడా తాగడానికి ఎప్పుడో చేద అక్కడ ఉండేది, తాటాకు చేదైనా ఉండేది. ఆటలు ఆడి ఆడి అలసిపోయి నీళ్ళు తాగడానికి ఒకటి తోడేస్తూ టకటకటక నీళ్లు తాగేస్తూ ఉండేవాళ్ళం. ఇలాగా వీధుల్లో నూతులు చాలా కాలం వర్ధిల్లాయి, అవి పోషింపబడ్డాయి, సంరక్షింపబడ్డాయి, ఉపయోగ ఉపయోగించ ఉపయోగపడ్డాయి. కానీ తర్వాత కాలంలో ఏమైంది అంటే నూతుల వా నీటి వాడకం తగ్గిపోయింది. ఎందుకంటే ఎవరిళ్లల్లో వాళ్ళు కొంచెం నూతులు తవ్వించుకున్న వాళ్ళు ఉండేవారు, పెరిగారు. అంతకంటే ముఖ్యంగా పబ్లిక్ ట్యాప్ సౌకర్యం నెమ్మదిగా రావడం మొదలుపెట్టింది. అందువల్ల తిప్పుకోవడం, నీళ్లు పట్టుకోవడం, తోడుకునే శ్రమ తప్పింది అని నూతి దగ్గరికి వెళ్ళడం మానేశారు. నూత ఆ ట్యాప్ రానప్పుడు మళ్ళీ నూతి దగ్గరకు వచ్చేవారు. అలా కొంతకాలం నుయ్యి నన్ను మర్చిపోకుండా నేను ఎప్పుడైనా మీకు ఉపయోగపడతానని ఒక సందేశం ఇస్తూనే ఉండేది. కానీ క్రమక్రమ క్రమక్రమం క్రమంగా ఆ నూతులన్నీ పాడుపడిపోయే వాడకపోవడం వల్ల. ఊర్లో చాలా ఒక ఇరవై ముప్పై నూతులు ఈజీగా ఉండేవి. అవన్నీ కళ్ళ ముందు మెదులుతున్నప్పుడు మీరు వింటుంటే మీకు కూడా మెదులుతుంది. సరే, నూతులు కూడా వేయచ్చు. మొత్తం మీద ఇంకా ఇంటి విషయానికి వచ్చినట్లయితే అమ్మమ్మకి నలుగురు సోదరులు ఉన్నారు. ఈ నలుగురు సోదరులు చాలా అప్పట్లో మా గృహాల్లో, మా కుటుంబాల్లో, చుట్టాలు అన్నిట్లో చాలా కీలక పాత్ర వాళ్ళు.
ఒకటి కోరుకొండ నుంచి పున్నమరాజు రాధాకృష్ణమూర్తి గారు అనేటువంటి ఆయన, రెండు మండపేట నుంచి లోవ రెడ్డి పంతులు గారు అనేటువంటి ఆయన, మూడు వైజాగ్ నుంచి లోవ రాజారావు గారు అనేటువంటి ఆయన, నాలుగు శ్రీమన్నారాయణ శర్మ గారు. ఈ విధంగా నలుగురు ఉండే. ఈ నలుగురులో ఒక ఆయన పెద్ద ఆయన్ని పెద్ద మామ అని పిలిచేవాళ్ళు, పెద్ద మామయ్య వచ్చాడు అని చెప్పేసి. ఇంకా లోవ రాజారావు గారు అనేటువంటి ఆయనకి ఏంటంటే ఆయన పైన ఇంకొక పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు కాబట్టి ఆయన ఆయన లోవ రెడ్డి పంతులు గారు కాబట్టి పెద్ద లోవ అనేటువంటి పేరు ఆయనకు పెట్టి చిన్న లోవ అనేటువంటి పేరు ఈయనకి పెట్టుకున్నారు. అంటే చిన్న లోవ మామ అనేవారు. చిన్న లోవ మామ అలా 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 చిల్లావ మామ అనేటువంటి పేరు వచ్చేసింది. ఆ వాడుకలో చిల్లవ మామ వచ్చాడు అనేవారు అన్నమాట. అలాగ ఒకటి. తర్వాత శ్రీమన్నారాయణ శర్మ గారిని శరమ్మామ అనేవాళ్ళు, శరమ్మామ వచ్చేవాడు వచ్చాడు అనేవాళ్ళు. వీళ్ళు నలుగురు నాలుగు రకాలైన క్వాలిటీస్కి ప్రతినిధులుగా ఉండనట్టుగా ఉండేవారు. ఎందుకంటే నాకు ఈ చిన్నప్పుడే స్కూల్ బుక్స్తో పాటుగా ఈ బొమ్మరిల్లు, చందమామ, బాలమిత్ర ఇవన్నీ చదవడం, మా ఇంటి దగ్గర అనేక రకాలైనటువంటి వ్యక్తులు మా నాన్నగారి కోసం వస్తూ వాళ్ళ వివాదాలు తగాదాలు చూస్తూ ఉండడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు చేసుకుంటూ ఉండడం, ఒకళ్ళు వెళ్ళిన తర్వాత ఒకళ్ళు వస్తూ ఉండడం, ఇవన్నీ పరిశీలించిన తర్వాత సినిమాలు కూడా కొంచెం ఎక్కువ చూస్తూ ఉండడం, ఇవన్నీ చూడడం వల్ల మనుషుల యొక్క వ్యక్తిత్వాలను వాళ్ళ యొక్క స్వభావాలను పరిశీలించడం అనేటువంటిది ఆటోమేటిక్గా ఒక అలవాటుగా మారిపోయింది. వాళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ విధంగా వ్యవహరిస్తే వాళ్ళతోటి వాళ్ళకి సంతోషం పడతారు, వాళ్ళకి ఏది అయిష్టంగా ఉంటుంది, ఇవి కూడా తెలిసిపోయేవి. మరి అయితే వాళ్ళ ప్రభావం కూడా పడింది. ఒకటి పెద్దమామ అనేటువంటి ఆయన ఏంటంటే చాలా పెద్దరికం ఆయన. ఆయన పద్ధతి ఏంటి, ఎక్కడికైనా అన్ని కార్యక్రమాలకి అటెండ్ అవుతారు తప్పనిసరిగా. ఆయన ఏదైనా ఎవరితోటైనా ఏదైనా పని చేయించాలి అంటే రాజకీయంగా ఏం చేస్తారంటే అవసరమైతే చేయించి స్వయంగా వెళ్ళి ఆయన ఆ పని పూర్తి చేయిస్తారు. అందువల్ల ఏదైనా అవసరమైనప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళేవారు. వెళ్తే ఆయన కాంగ్రెస్ నాయకులతోటి అప్పుడంతా మంత్రులు వాళ్ళందరూ పరిచయం ఆయనకి, వాళ్ళతోటి చెప్పడమో ఏదో ఒకటి చేసి ఆయన కార్యరంగంలో దిగి ఆ పని పూర్తి చేసి చేయడం అనేటువంటిది జరిగేది. అదొక పద్ధతి. రెండవది ఇంకొక ఆయన పద్ధతి ఎలా ఉండేది అంటే ఆయన కొంచెం ఎక్కువగా వెళ్ళేవారు కాదు ఎక్కడికిను, కార్యక్రమాలకు కూడా కొంచెం బాగా ఇంపార్టెంట్ అయితే వచ్చేవారు, మండపేటలో ఉండేవారు. ఆయన సలహాలు ఇస్తారు.
పలానా ఆయన తెలుసు, ఆయనకి లెటర్ రాసిస్తాను, ఈ లెటర్ పట్టుకెళ్ళి నేను పంపించానని చెప్పండి, ఆయన పని అయిపోతుంది, ఏ విషయం చెప్పండి అన్నట్టుగా వాళ్ళనే పంపించి వెళ్ళేలాగా ఏర్పాటు చేసే విధానంలో ఆయన పద్ధతి ఒకలా ఉంది. ఇంకా మూడో ఆయనకు వచ్చేటప్పటికి రాజారావు మామగారు అనేటువంటి ఆయన, ఆయన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ చేసేవారు. Guntur, Visakhapatnam town planning officer చేశారు ఆయన. అందువల్ల ఆయనంతా ఒక అధికారికి సంబంధమైనటువంటి ఇదిలో ఉండేది. ఆయన చాలా మంచి హ్యుమానిటీ గ్రౌండ్స్ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన హ్యుమానిటీ విలువలు అన్నీ పాటిస్తూ ఉంటారు ఆయన. ఆయన కూడా వాళ్ళ బ్రదర్స్ పెద్దవాళ్ళిద్దరి సూచనలు సలహాలు పాటిస్తూ ఉండేవారు. ఆయన వరకు ఏదైనా ఉంటే ఆయన చేసేవారు. హెల్పింగ్ నేచర్ ఉంది. కొంచెం ఫైనాన్షియల్గా కానీ ఏదైనా అవసరమైన ఏదైనా బంధువులను ఆదరించడం ఇలాంటిదంతా ఉండేది. ఇంకా నాలుగో ఆయన వచ్చేటప్పటికి శరమ్మ అనేటప్పటికి ఈయన ఎక్కువ అందరికీ ఎక్కువ పరిచయం, ఎక్కువ ఆత్మీయత, ఎక్కువ అందుబాటులో ఉండే వ్యక్తి ఈయన, ఎక్కువ సహాయకారిగా ఉండేటువంటి వ్యక్తి ఈయన. కొంచెం పిల్లలతో కూడా, చిన్నవాళ్లతో కూడా కలిసి సరదాగా మాట్లాడేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈయన ఎక్కువ మంది అభిమానాన్ని చూరగొన్నారని చెప్పచ్చు. పేరు పేరున చక్కగా అందరినీ పలకరిస్తారు. మిగతా వాళ్ళు అంత అలా ఉండేది కాదు. అందువల్ల ఈయనంటే కాస్త ఎక్కువ అభిమానం. ఉదయమే మా ఇంటికి వచ్చేవారు. ఇప్పుడు నా వీధికి వచ్చి ఆ వీధి నుంచి రాగానే వచ్చి కాఫీ ఇక్కడ తాగేవారు ఫస్ట్. మా అమ్మగారి చేతితో కాఫీ, వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ సోదరే కాబట్టి కాసేపు మాట్లాడి వెళ్ళేవారు. అప్పుడప్పుడు డబ్బులు కూడా ఇచ్చేవాడు ఆయన అమ్మమ్మకి. అంటే అన్ ఒక సోదర సోదరి బంధాన్ని ఆయన చాలా చివరి వరకు కాపాడుకుంటూ వచ్చాడు. ఏదో రూపంలో రెండు మూడు చీరలు పట్టుకురావడము, కొంత డబ్బిచ్చి వెళ్ళడము, ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడు. అది నేను గమనించాను. అలాగే ఆయన అందరిలో ఉండేటువంటి లోప కుటుంబాల్లో ఉండేటువంటి కొన్ని కొన్ని సమస్యలు స్పష్టంగా తెలుసుకుని వాటి పరిష్కారానికి కూడా కృషి చేసేవారు. అవసరమైతే సాయం చేసేవారు. ఇంకా ఆయన భార్య సుందరమత్త అంటాం, ఆవిడ కూడా చాలా ఉత్తమరాలు. ఆవిడ కూడా ఆవిడ అందరికీ ఇంకా అతిథి సత్కారాలు చేస్తూ ఉండడమే. ఇంటికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా కాఫీలు తాగారా, టిఫిన్లు చేశారా అంటూనే ఉండేది. పాపం వాడు చాలా వర్క్ చేసేటువంటి ఆవిడ, చాలా ప్రేమగా చూసేది అందరినీ కూడా. అంత గొప్ప వాళ్ళిద్దరూ కూడా దంపతులు ఒకరికొకరు సరిపోయారు. ఎందుకంటే ఒక ఆయన పెట్టాలనున్నా అక్కడ పెట్టించేయడానికి ఒప్పుకునే వాళ్ళు ఉండాలి. అందువల్ల బాగానే జరిగేది. వీళ్ళ నలుగురి ప్రభావం కూడా నా మీద చాలా ఉండేది. ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్కలా వ్యవహరించడానికి వాళ్ళ పద్ధతులు గుర్తుకొస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. కొన్ని పనుల్లో ఊరికే సలహా ఇస్తే సరిపోతుంది, కొన్ని పనుల్లో కూడా వెళ్ళి చేయించి పూర్తి చేయించవలసి వస్తూ ఉంటుంది. కొన్ని పనుల్లో వాళ్ళకేదో కాస్త ఆర్థిక సాయం చేసేసి మీరు పూర్తి చేసుకోండి అమ్మా అని ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని పనుల్లో అసలు ఏమిటి పరిస్థితి అంతా చేసుకొని చక్కదిద్ది ఆ సమస్యకి పరిష్కారంగా మాట్లాడవలసి వస్తూ ఉంటుంది. ఈ నాలుగు క్వాలిటీస్ కూడా చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అవ్వడం అనేటువంటిది కూడా ఒకటి ప్రభావం చూపింది అని చెప్పచ్చు. అంటే ఇవన్నీ ఉత్తరోత్తర ఇంకా హై స్కూల్ పర్వం దాటిన తర్వాత వచ్చేటువంటి ఆ జీవన విధానంలో మార్పులను మీకు అందించడం జరుగుతుంది. ఇంకా ఒక గుర్తుండేటువంటి ఒక ఫ్రెండ్స్ తోటి ఒక గుర్తుండే విషయం ఏంటంటే, శరవణ కుమార్, సోమశేఖరం అని చెప్పేసి ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు ఆరు ఓ తరగతి ఏడో తరగతి వరకు వాళ్ళు. తర్వాత వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు కొవ్వూరు వెళ్ళారు వాళ్ళు. కానీ బాగా ఫ్రెండ్షిప్ శరవణ కుమార్తో నాకు ఎక్కువ ఫ్రెండ్షిప్, సోమశేఖరంతో మిగతా వాళ్ళందరికీ ఫ్రెండ్షిప్. అందువల్ల మేము హై స్కూల్లో జాయిన్ అయిపోయిన తర్వాత రెండేళ్లకి వాళ్ళు గుర్తొచ్చి కొవ్వూరులో ఉన్నారు, చాలా రోజులైంది వాళ్ళని చూడాలని చెప్పేసి ఒక ఐదుగురో ఆరుగురో బయలుదేరాం. కరెక్ట్గా ఇప్పుడు గుర్తు రావట్లేదు కానీ, ఎందుకంటే నలభై ఏళ్ళు పైన దాటిపోయింది కదా. అందులో అనంత నాగేశ్వరరావు సోమశేఖరంకి మంచి ఫ్రెండ్, అనంత నాగేశ్వరరావు వచ్చాడు, గంధం రామకృష్ణ వచ్చాడు, నందం బుచ్చయ్య వచ్చాడు, పులవర్తి వీరభద్రరావు వచ్చాడు, అప్పటి రాజా వచ్చాడా లేదా అనేటువంటిది కొద్దిగా గుర్తు లేదు. నేనున్నాను. మొత్తం ఐదుగురో ఆరుగురో వెళ్ళాం. కొవ్వూరు వెళ్ళాం ఫస్ట్, వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళందరినీ పలకరించడాలు అయింది. వాళ్ళు చక్కగా మాట్లాడారు, వాళ్ళ అమ్మగారు అందరూ కూడా బాగున్నారా బాబా అది ఇది అని చెప్పేసి. ఆ రోజుల్లో ఏంటంటే మనసంతా రాజమండ్రి మీద ఉంటుంది అందరి దృష్టి. కాబట్టి అక్కడి నుంచి బయలుదేరి రాజమండ్రి వచ్చేసాం. రాజమండ్రి వచ్చేస్తే ఒక సినిమా ముందు, రాజమండ్రి వచ్చారంటే సినిమా చూడవలసిందే. మా అనేటువంటి ఒక హిందీ సినిమా చూసాం. ధర్మేంద్ర అందులో హీరో. మా అనేటువంటి ఒక హిందీ సినిమా అన్నమాట. అడవి జంతువులను అది వేటాడుతూ ఉంటాడు. సినిమా చాలా బాగుంటుంది. ఒక మదర్ సెంటిమెంట్తో సినిమా. అది హిందీ చూసినా సరే అర్థం అయ్యేలా ఉంది చక్కగా. ఆ కొన్ని కొన్ని ఆ ఫీలింగ్స్ ఇవన్నీ అర్థం చేసుకునేవాళ్ళు. మిగతా వాళ్ళ మాట ఎలా ఉన్నా కానీ ఆ భావాన్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది అర్థం చేసుకునేటువంటి ఒక శక్తి ఈ రీడింగ్ వల్ల అయితేనే అంతమంది మనుషులతో మాట్లాడడం వల్ల అలవాటు అయింది కదా. ఆ మా సినిమా గుర్తుండిపోయింది ఇంకా బాగా. ఆ తర్వాత కొద్దిగా ఏదో తీసుకుని అందరూ తక్కువ తక్కువ డబ్బులు వేసుకుని వెళ్తాం కదా అప్పుడు రాజమండ్రిలో అన్నీ తినాలనిపిస్తుంది, అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. జాగ్రత్తగా పొదుపుగా చేసుకుంటూ ఇంకో సినిమా కూడా చూసి వెళ్ళిపోదాం అనిపించింది.
అప్పుడు అమెరికా అమ్మాయి పాడనా తెలుగు పాట పరవశమై అనేటువంటి ఆ పాట అప్పట్లో చాలా బ్రహ్మాండ సూపర్ హిట్ అన్నమాట. అమెరికా అమ్మాయి ఆ సినిమా ఆడుతోంది అప్పుడు, మంచి కలెక్షన్స్తో ఆడుతోంది. ఆ సినిమా టికెట్స్ దొరికాయి మొత్తానికి సాధించి ఆ సినిమా చూసాం. ఆ సినిమా చూసి ఫస్ట్ షో ఆ సినిమా చూసి, మ్యాట్నీ మా సినిమా చూసి, సాయం కొద్దిగా ఏదో కాస్త సమోసాలు ఏవో కాలక్షేపం చేసి ఉన్న డబ్బులతోటి లాస్ట్ పోలవరం బస్సులు ఏవో పట్టుకొని ఇంటికి రావడం జరిగింది. ఇలా రాజమండ్రి తరచుగా సినిమాలకు వెళ్ళడం అనేటువంటిది, వెళ్ళి ఒకటో రెండో సినిమాలు చూసి వచ్చేయడం అనేటువంటిది ఒకటి గ్యారంటీ, రెండో దానికి కూడా ప్రయత్నం చేసేసేవారు. అందువల్ల అలా చూసి రా వచ్చిన అనుభవాలన్నీ ముందు ముందు వస్తాయి. మరి ఇంకా హై స్కూల్ పర్వము కొంచెం స్లోగా నడుస్తోంది ఎందుకో, ఇంకా బాగా స్పీడ్ స్పీడ్గా అవుతుంది. ఈ పాటికి అయిపోవాలి. ఇంకా పబ్లిక్ పరీక్షల్లోకి ప్రవేశించే టెన్త్ క్లాస్లోకి వచ్చేసాం కాబట్టి తొందర తొందరగా పబ్లిక్ పరీక్షలు రాయించేసి రిజల్ట్స్ రప్పించేసి మీ అందరికీ కూడా హై స్కూల్ పర్వం యొక్క సంపూర్ణమైనటువంటి విశ్లేషణ ఇచ్చేసి తొందరగా మనం కాలేజీ పర్వంలోకి ప్రవేశించే ప్రయత్నం చేద్దాం. మరి మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి. అలాగే మరి వరలక్ష్మి వ్రతం వస్తోంది. మీ ఇంట్లో ఎవరైనా వరలక్ష్మి వ్రతం చక్కగా చేసుకోవాలి అని భావనతో అందరూ చేసుకుంటారు. ఇంకా చక్కగా వచ్చి పూజ చేయించినట్టు ఉండే విధంగా నేను బాగా ఆలోచించి ఎవరికి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటిదంతా కూడా యూట్యూబ్లో ఇస్తున్నాను. మీ ఇంట్లో చక్కగా అది పెట్టుకొని ఈ కార్యక్రమం పెట్టుకొని ఆ వింటూ నేను డైరెక్షన్ ఇస్తూ ఉంటాను, ఆ ప్రకారం చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ అందరికీ చెప్పి వరలక్ష్మి వ్రతం ఇలా ఉంది చూసుకోండి అని చెప్పి చెప్పండి. రేపే ఆ వరలక్ష్మి వ్రతం భాగాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు దాని ఎడిటింగ్ కార్యక్రమం జరుగుతోంది. అది అది కూడా చూసి.